KR5 వార్తలకి స్వాగతం. ఈరోజు నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ ప్రధాన గేటు ముందు కార్మిక సంఘం నాయకులు, కార్మికులు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. కుమారస్వామి మాట్లాడుతూ, ఏదైతే నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ లే ఆఫ్ చేసిన సందర్భం ప్రభుత్వానికి ప్రైవేట్ యాజమాన్యానికి మధ్య సమస్య పడి ఇద్దరి సమస్య వల్ల కార్మికులు రోడ్డున పడేశారు. మాకు పూర్తి విశ్వాసం ఉంది ప్రభుత్వం నడిపిస్తుంది అని. కానీ అప్పటి వరకు మేము కార్మికులు బ్రతకాలంటే మాకు బకాయి వేతనాలు ఇప్పించాలి అని కోరారు. అదేవిధంగా ఏదైతే మీరు ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా అంటున్నారో, మరి పార్కింగ్ భూమి మరియు లగూన్ ఫ్యాక్టరీ వెనుక ఉన్న భూములను గోకరాజు గంగరాజుపై రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఎలా ఓపెన్ చేస్తారో వారికే తెలియాలి. ఇప్పటి ప్రభుత్వం ఎలాంటి విధి విధానాలు ప్రకటించలేదని అన్నారు. 17న భూమి పూజ చేస్తామన్నారు. మరి ఏమైందో ఏమో, కాలయాపన జరిగింది. రాబోయే బతుకమ్మ, దసరా, దీపావళి పండుగలు ఉన్నందున కార్మికులు తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నారు అని అన్నారు. జీతాలు లేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని, వారిని కూడా ఆదుకోవాలి అని, కార్మికులకు కొంత మొత్తం డబ్బు చెల్లించి వారిని ఆదుకోవాలి అని, కార్మికులను, కార్మికుల కుటుంబాలను బాధలను అర్థం చేసుకుని ఆదుకోవాలి అని సీఎం రేవంత్ రెడ్డిని కోరుతున్నాం. కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు కుమారస్వామి, రవిశంకర్ గౌడ్, శ్రీనివాస్, బాలకృష్ణ, రాంబాబు, భాస్కర్, రమేష్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఎదురు చూసినా ఒక్కరోజు కూడా మాకు ఆ గత ప్రభుత్వంలో కూడా ఏమీ మేము ఆశించలేదు, ఏమీ ఇవ్వలేదు ఆ ప్రభుత్వం. ఈ ప్రభుత్వమైనా మరి మీరు మొదలు పెట్టడానికి ఇంకా లేట్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి కార్మికులకు ఏదైతే మాకు వేతన బకాయిలు వచ్చిందో అందులోకి వెళ్ళైనా కొంత మొత్తం మాకు చెల్లించాలా, కార్మికులను ఆదుకోవాలని మేము సీఎం రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం కార్మికుల తరఫున.
మేము గతం నుండి కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే ఈ డిస్ప్యూట్ ఉందో కంపెనీ మూతపడడానికి దానికి మేము కారణం కాదు, ప్రభుత్వాలే కారణం. ప్రభుత్వాలు డిస్ప్యూట్ వలన ఇవాళ మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. ఈ లోటు బడ్జెట్లు ఆ బడ్జెట్లు అని చెప్తా ఉన్నారు. మరి షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకు ఎక్కడన్నా లంకె బిందెలు ఏమైనా దొరికినా ఇన్ని సంవత్సరాలు జీతభత్యాలు లేకుండా బతకడానికి? మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇవాళ కనీసం దసరా దీపావళికైనా మాకు జీతభత్యాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ, అదేవిధంగా ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ నడపడానికి కూడా ఎన్నో విధాలైన ఇది కల్పించాల్సి ఉంటుంది. మరి అది కూడా ఏ చర్యలు లేకుండా మీరు నడుపుదామంటే మీరు చాలా శక్తిపరులు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీరు ఫ్యాక్టరీ నడపడానికి ఇవాళ పేపర్లలో ఎన్నో వందల కోట్లు రిలీజ్ చేస్తున్నట్టు వస్తూ ఉంది. మరి మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఆ వందల కోట్లలో కనీసం కార్మికుల జీతభత్యాలు చెల్లించాలని కోరుతా ఉన్నాం.
అయిపోయింది భయం. 10 సంవత్సరాలు గడిచిపోయింది. అప్పుడు.